మీ రోజులో కేవలం 2 నిమిషాలు కేటాయిస్తే చాలు, సంపూర్ణ Bhagavadgita వినగలరు. అవునండి, నిజమే. మన CSK Devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సమయానుకూలంగా ప్రతిరోజు ఒక్క వీడియో చూడటం వలన సంపూర్ణ Bhagavadgita ను వినగలరు. Bhagavadgita లో ఈరోజు అధ్యాయం 2, Sankhyayogam, శ్లోకం 51. కర్మజం బుద్ధియుక్తాహి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, సమత్వ బుద్ధి కలిగిన జ్ఞానులు జన్మబంధాలైన జనన మరణ చక్రంలోని కర్మ ఫలములను విడిచిపెట్టి దుఃఖములేని మోక్షం పొందుతున్నారు. శ్లోకం 52. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్యసి. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నీ బుద్ధి మోహమనే ఊబి నుండి బయటపడినప్పుడు నీవు వినవలసిన ఇహపరలోక భోగములయందు నీకు విరక్తి కలుగుతుంది. శ్లోకం 53. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిః స్తదా యోగమవాప్స్యసి. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, వేదములయందు చెప్పబడిన కామ్యకర్మలచే ప్రభావితము కాకుండా నీ యొక్క బుద్ధి భగవంతునియందు స్థిరంగా ఉంచినచో అప్పుడు నీవు యోగమును పొందగలవు. ఈ వీడియోను వీలైతే బంధుమిత్రులకు, మన దగ్గర్లోని గుడిలో, బడిలో, ఏ హిందూ ధార్మిక కార్యక్రమంలో అయినా వినిపించండి. Bhagavadgita వికాసానికి మీ వంతు కృషి చేయండి. ఆ శ్రీమన్నారాయణుడి దివ్యాశీస్సులు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bhagavadgita సిరీస్ని రోజూ ఫాలో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.